Channel Glam Girl Priya. Glam Girl ప్రియాలో థర్డ్ వీడియో ఏంటనుకుంటున్నారా? అదే అండి, మేకప్ గురించి. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ఆఫ్ the members పెట్టిన వాళ్ళందరూ బాయ్స్, గర్ల్స్ ఉన్నారు. సో ఈరోజు గర్ల్స్ చేయాలనుకుంటున్న నెక్స్ట్ పాయింట్ బాయ్స్ది చేసేద్దాము. స్కూల్కి, కాలేజ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి మీరు మేకప్ వేసుకున్నారా లేదా అనేది. బట్ అలా తెలియకుండా ఒక సింపుల్ లుక్ నేను ఇస్తాను. హెవీ లుక్ కాకుండా వెరీ సింపుల్ లుక్ ఉంటుందండి. సో ఈరోజు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు చేయవలసిన చిన్న పని, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా లాగ్ ఒకటి కొట్టేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. సో గైస్, మేకప్లోకి వెళ్ళిపోయే ముందు మీరు యూజ్ చేయాల్సింది మాయిశ్చరైజర్. నేను వచ్చి వాడేది మాయిశ్చరైజర్ థౌజండ్ ఆఫ్ విషెస్. చాలా బాగుంటుంది, బాడీ వైజ్ కూడా బాగుంటుందండి. ఇది ఫస్ట్ మనం మాయిశ్చరైజర్ రాసుకోవాలి. తర్వాత స్కిన్తో బ్లెండ్ అవుతుంది, లేకపోతే మంచిగా ఉండదండి. స్కిన్తో బ్లెండ్ అవ్వకపోతే అసలు మంచిగా ఉండదు. లుక్ వైజ్ కనుక స్కిన్తో ఉంటే మంచిగా ఉంటుంది. ఒకసారి క్లాక్ వైజ్, ఒకసారి యాంటీ క్లాక్ వైజ్ అట్లా మీ ఫేస్ అంతా బ్లెండ్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ప్రైమర్ అనమాట. ప్రైమర్ తీసుకోండి. ప్రైమర్ నేను చూపిస్తాను, నేను ఏది కూడా వాడతానో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి డాజ్లర్, లాక్మే చాలా కాస్మెటిక్స్ ఉంటాయి కదా, చాలామంది అవి తీసుకోలేరు. అందరికీ అవైలబుల్ అయ్యే ఒక కంపెనీ ఉంటుంది, అదే బ్లూ హెవెన్ అండి. ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేయగలరు అండ్ ప్రతి ఒక్కరు కొనగలరు అనమాట. సో ప్రైమర్ ఎట్లానో చూపించేస్తా రండి. సో గైస్, నేను చూపించేది ఫ్లావ్లెస్ బ్యూటీ ప్రైమర్. సో ఈ ప్రైమర్ చాలా స్మూత్ ఉంటుంది, అందరూ ఎఫోర్డ్ చేయగలిగేది. సో ప్రైమర్ తీసుకోండి. ఇందాక ఎలా అయితే మాయిశ్చరైజర్ బ్లెండ్ చేశానో యాజ్ it is అలానే ప్రైమర్ని కూడా anti clock wise, clock wise అట్లానే బ్లెండ్ చేయండి. వెరీ స్మూత్ ఉంటుంది స్కిన్. నెక్స్ట్ మీరు ప్రైమర్ అప్లై చేశాక చాలామంది compact powder, concealer or foundation వాడతారు. ఎగ్జాక్ట్లీ నా దగ్గర కూడా ఫౌండేషన్ ఉంది, బట్ అది నేను యూజ్ చేయట్లేదు. ఎందుకంటే నేను చెప్పింది మీకు కాలేజ్ లుక్ స్టూడెంట్స్కి కాబట్టి. ఫౌండేషన్ are concealer use చేయకుండా నేను మీ దగ్గర దాని ప్లేస్లో ఇంకొకటి చెప్తాను, ఆ ట్రిక్ అనేది వాడండి. మనం తీసుకోవాలి అనుకుంటే సేమ్ కాంపాక్ట్ పౌడర్ తీసుకోవచ్చు, కానీ నేను సేమ్ కాంపాక్ట్ పౌడర్ ప్లేస్లో వేరే ప్రోడక్ట్ని ప్లేస్ చేస్తాను అని చెప్పా కదా. సేమ్ లుక్ రావడానికి ప్రైమర్ వన్ మినిట్ అయ్యాక మనం పెట్టుకోవాల్సింది ఏంటో కూడా చూపించేస్తా, వచ్చేయండి. సో గైస్, ఇంకా ఒక ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తా అన్నా కదా, కాంపాక్ట్ పౌడర్ ప్లేస్లో అదే స్పిన్స్ పౌడర్ అనమాట. సో ఇది వచ్చేసి brightening and beauty talc. So ఎట్లా అంటే as it is compact powder రాసుకుంటే ఏ లుక్ అయితే ఉంటుందో ఇది రాసుకున్నా అదే లుక్ ఉంటుంది. నేను కూడా ఇది చూపిస్తాను, వచ్చేయండి.
సో గైస్, నేను చూపించేస్తున్నా చూడండి. హ్యాండ్లో పౌడర్ వేసుకొని ఫేస్ అంతా కూడా అట్లా చేసుకోండి, మొత్తం కూడా బ్లెండ్ చేసుకోండి. మనకి ప్లేసెస్ మొత్తం కవర్ చేయాలి అంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రీవియస్గా చెప్పాను కదండి, clock wise anti clock wise అని, సేమ్ అట్లానే చేయాలన్నమాట మొత్తం కూడా. లేకపోతే ఫేస్ అంతా ప్యాచెస్ ప్యాచెస్ కింద ఉంటుంది, మొత్తం ప్యాచ్ వర్క్ కింద ఉంటుంది. సో మెయిన్ ఐస్ దగ్గర మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనకి డార్క్ సర్కిల్స్ ఉంటాయి కాబట్టి. సో దానివల్ల మీరు ఫేస్ దగ్గర ఎక్కువ చూడండి. చూసారు కదా ఫేస్ అంతా ఎలా అయిందో. సో నెక్స్ట్ స్టెప్ దీని తర్వాత ఐస్కి అనమాట. లైక్ ఐ మేకప్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఐ మేకప్కి వెళ్ళిపోదాము, వచ్చేయండి. మీరు ఐ మేకప్లోకి వచ్చినట్టయితే బ్లూ హెవెన్ వాళ్ళ ఐలైనర్ అనమాట. కాలేజ్ వాళ్ళకి ఎలా ఉంటుంది బట్ స్కూల్ వాళ్ళకి ఉండదు, బెటర్ ట్రై చేయొద్దు ఎవరో కూడా. బ్లూ హెవెన్ వాళ్ళది ఐలైనర్ పెట్టుకుంటున్నాను అనమాట. చాలా థిన్ లేయర్ వస్తుంది కూడా, చూపించేస్తాను. సో ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ వెరీ స్లోగా వేసుకుంటున్నానండి, లైన్ పర్ఫెక్ట్ రావడం కోసం థిన్గా. సో చూసారు కదా ఎంత థిన్ లేయర్ వచ్చిందో. సేమ్ యాస్టీస్ కూడా ఈ ఐకి కూడా వేసుకోవాలి. లైక్ ఒక ఐకి పెద్ద వచ్చి ఒక ఐకి చిన్నగా వస్తే బాగోదు కాబట్టి మీరు చూసుకొని చేసుకోండి, స్టెప్గా చిన్నగా వేసుకున్నా పర్లేదు. సో చూసారు కదా టూ లేయర్స్ కూడా ఎంత మంచిగా వచ్చిందో, థిన్ లేయర్గా కూడా తిన్నగానే ఫామ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి కాజల్ అనమాట. బ్లూ హెవెన్ వాళ్ళది వాడుతున్నాము. బట్ ఏంటంటే ఇక్కడ బ్లూ హెవెన్ వాళ్ళది థిక్ అండ్ డార్క్ రావడం లేదు మనం ఎంత డ్రా చేసినా కూడా. సో నేను దాని ప్లేస్లోని ఐటెక్స్ వాడుతున్నాను అనమాట. చూపిస్తే చూడండి మీరు. సో గైస్, నేను ఇది వాడుతున్నా. నా దగ్గర స్టిక్ ఉన్నా కూడా నేను ఎందుకు వాడట్లేదంటే ఇది వన్ టైం చూసుకుంటే ఎంత పర్ఫెక్ట్ లుక్ వస్తుందన్నది. సో అందుకే నేను ఇదే యూస్ చేస్తున్నా. మీకు కూడా ఐస్ మంచి లుక్ రావాలంటే మీరు ఇది యూస్ చేయండి, చాలా బాగుంటుంది. డార్క్గా కూడా వస్తుందన్నమాట థిన్ లేయర్గా. థిన్ లేయర్ అప్లై చేస్తున్నాను దీనికి కూడా. సో దానికి నేను స్లైడ్ వాడాను అనమాట. చూసారు కదా లుక్ కూడా కాజల్ పెట్టక ముందు ఎలా ఉందో, కాజల్ పెట్టిన తర్వాత ఎలా ఉందో. పెట్టాక వేరే లుక్ వస్తుంది, ఫేస్ అంతా కూడా చేంజ్ అయిపోయి వేరే లుక్ చూడండి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, మేకప్ కూడా అవసరం లేదన్నట్టు ఉంటుంది. సో నెక్స్ట్ కూడా సేమ్ అండి, బ్లూ హెవెన్ వాళ్ళది వెల్వెట్ క్రీమ్ అనమాట. సో ఇది వచ్చేసి నేను మెరూన్ అండ్ రెడ్డిష్ షేడ్లో తీసుకున్నాను. సో ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. సో చూసారు కదా, లిప్స్టిక్ వేసుకున్న తర్వాత మీకు ఎలాంటి మేకప్ కూడా అవసరం లేదు, ఈ లుక్ అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నెక్స్ట్ థింగ్ అయితే మస్కారా. మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, చాయిస్ మీది. ఎందుకంటే కాలేజ్ వాళ్ళ కోసం సింపుల్ లుక్ అన్నా కాబట్టి సో అది మీ ఇష్టము. నేను చూపించాలి కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. ఇది బ్లూ హెవెన్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నా. బిఫోర్ మస్కారా వేసుకునేటప్పుడు ఇలా చేయడం వల్ల లంప్స్ ఫామ్ ఉన్నా లేకపోతే ప్రీవియస్గా యూస్ చేసింది ఎండిపోతుంది అని ప్రాపర్ అవుతుంది. If you need I లాషెస్కి పైన కాకుండా కింద కూడా వేసుకోవాలి అనుకుంటే మీరు వేసుకోవచ్చు అన్నమాట.
Finally we'll go with a eyebrow pencil. ఈ ఐబ్రో పెన్సిల్ నేను ఇప్పుడు ప్రజెంట్ వాడే ఐబ్రో పెన్సిల్ కూడా నేను ఎక్కడి నుంచి తీసుకున్నానంటే బ్లూ హెవెన్ వాళ్ళదే. చెప్పాను కదండి మీకు తక్కువ బడ్జెట్లోని ఎక్కువగా నీకు లుక్ ఇస్తానని చెప్పేసి. సో నేను వాడే ఐబ్రో పెన్సిల్ కూడా ఎగ్జాక్ట్లీ బ్లూ హెవెన్ వాళ్ళదే అనమాట. ఈ ఐబ్రో పెన్సిల్ అనగానే చాలామంది షేప్స్ తీస్తారు వింగ్స్ కోసం. బట్ ఇక్కడ ఒకటే చెప్తా, దట్ ఐబ్రోస్కి ఎగ్జాక్ట్గా ఎలా ఉందో దాని మీద డ్రా చేసుకుంటే, బ్రష్తో చేసుకుంటే చాలు. సో చూసారు కదా, అక్కడ నేను షేప్ కూడా చేసుకోలేదు. ఈవెన్ దో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను మీకు చూపిస్తాను, మీరే వీడియోలో చూసేసుకోవచ్చు. మనం వింగ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే అక్కడ మీరు డ్రా చేసుకొని మీరు ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మీకు ఐబ్రోస్ ఎట్లా ఉన్నాయో దాని మీద మీరు కనుక డ్రా చేసుకున్నట్టయితే సరిపోతుంది మీకు. అలానే సెకండ్ ఐబ్రోకి కూడా మీరు అట్లానే చేయండి, రెండింటిని కూడా మీకే తెలుస్తుంది. సో ఇందాక ఐబ్రోస్ని మనం డ్రా చేసేస్తాం కదా, లుక్ చూసిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న బ్రష్తో జస్ట్ అలా ఒక వింక్లా తీసుకోవాలి. సో చూసారు కదా, పర్ఫెక్ట్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు స్టిక్కర్స్ పెట్టుకునే అలవాటు లేకపోతే దీనికి కూడా ఒక టిప్ ఉంది. అదే అండి, ఐలైనర్ ఉంటే దాంతో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఎక్స్ట్రా బ్యూటీ మీరు ఏమన్నా యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఫేస్లోని, అది మీ చిన్ దగ్గర ఒక చిన్న డాట్లా పెట్టుకోండి, ఎక్స్ట్రా బ్యూటీని తీసుకొస్తుంది అనమాట మీకు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అనేవి ఆప్షనల్, మీ డ్రెస్కి తగ్గట్టు మీరు మంచిగా స్టడ్స్ are jhumkas అట్లా మీకు నచ్చినవి మీరు పెట్టుకోండి. నేనైతే ఈ పికాక్ డిజైన్వి పెట్టుకుంటున్నాను. లుక్ చూశారు కదా, ఇప్పుడు లైక్ పర్ఫెక్ట్గా ఉంది మీ ఈ డ్రెస్కి అయితే. మీకు కూడా ఆప్షనల్ అండి డ్రెస్సెస్కి మొత్తం కూడా. ఇప్పుడు నెక్స్ట్ విషయం అనేసరికి హెయిర్ అండి. హెయిర్కి వచ్చేసరికి సింపుల్తోని అవగొట్టేస్తాను. సో హెయిర్కి ఏం పెట్టాలి అంటే ఇలా రఫ్ హెయిర్ ఉంటుంది కదండి, నాలాగా రఫ్గా ఉండే వాళ్ళకి కూడా చాలా ఈజీగా స్మూత్ అవ్వడానికి నేను చెప్తాను. చిక్కు కూడా వెంటనే తీసేసుకోవచ్చు మనము. వాళ్ళకి ఒక ప్రొడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ని మీకు చూపించేస్తాను. అదే ఈ ప్రోడక్ట్ అనమాట. మీరు ఈ సిరమ్ని యూజ్ చేయండి, లైక్ అవకాడోతో మిక్స్ అయింది, సాఫ్ట్నెస్ ఉంటుంది మొత్తం హెయిర్ కూడా. కొంచెమే, మరీ ఎక్కువ కాదు, మీ హెయిర్కి పట్టించండి. చూడండి ఎలా అయితే నేను ఎగ్జాక్ట్గా చూపిస్తున్నానో, మీకు ఎక్కడెక్కడ రఫ్ హెయిర్ ఉందో యాజ్ it is అక్కడే చూ అక్కడే అట్లా పెట్టుకోండి, మొత్తం కూడా చూపించేటట్టు. హెయిర్ రూట్స్కి మంచిగా లోపల మర్జ్ అయ్యేటట్టు పెట్టుకోండి, మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ నేను కోమ్ చేసుకున్నాక ఎట్లా ఉందో నేను మీకు చూపించేస్తాను. సో గైస్, కోమ్ చేసేటప్పుడు చూడండి అసలు చిక్ లేదు కదా. మీకు డౌట్ రావచ్చు ముందే తీసేసానేమోనని, అలా అయితే అసలు ఏం లేదండి. సో చూడండి మీరే, మొత్తం సాఫ్ట్ అయిపోయింది, లైక్ చిక్కు కూడా లేకుండా, ఎక్కడైతే మీరు అప్లై చేసుకున్నారో అక్కడ ఏంది లేకుండా మొత్తం అయిపోయాక పర్ఫ్యూమ్ అండి. పర్ఫ్యూమ్ అన్నది ఎవరికైనా మ్యాండేటరీ కదా.
సో నేను కూడా పర్ఫ్యూమ్ అట్లా లాస్ట్ కాబట్టి నేను కూడా మ్యాండేటరీగానే మీకు చూపించేసాను. నేను వచ్చి వాడే పర్ఫ్యూమ్ అయితే Into the Night perfume. Smell బాగుంటుంది, కొంచెం మర్జ్ చేసుకున్న స్మెల్ మస్తు వస్తుంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అండి. I think మీ అందరికీ నచ్చే ఉంటుంది. సింపుల్ మేకప్ అండి. అసలు ఎక్కువ కాస్మెటిక్స్ కూడా నేను ఎక్కడ యూస్ చేయలేదు. జస్ట్ ఫైవ్ కాస్మెటిక్స్తో మీ లుక్ మొత్తం ఇచ్చేస్తాను. ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని లాగా ఒకటి కొట్టేయండి. మీకు ఏమైనా బ్యూటీ టిప్స్ కావాలన్నా మీరు నాకు కామెంట్ చేసేయండి. పక్కా రిజల్ట్ వచ్చే టిప్స్ అయితేనే నేను మీకు చెప్తాను, లేకపోతే లేదు. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరొక వీడియోతో ఉంటాను. Thanks for watching. Bye bye.